హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కమ్మ కమ్మని వంకాయ టమాటా కూర అండి. చాలా సింపుల్గా కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా, రూమ్స్లో ఉండి పిల్లలు వండుకొని తింటూ ఉంటారు కదా చదువుకునే పిల్లలు, వాళ్ళ కోసమైనా ఈజీగా ప్రిపేర్ ఎలా చేసుకోవాలో నేను చూపిస్తున్నానండి. చాలా సింపుల్ రెసిపీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం కూరతోనే ఎక్కువ అన్నాన్ని కూడా కలుపుకొని తినొచ్చండి, అంత బాగుంటుంది కర్రీ. మరి దీన్ని ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఇక్కడ ఒక 3/4 కేజీ ఇలా పొడవుగా నల్లగా ఉన్న వంకాయలు తీసుకున్నాను. వీటిని శుభ్రంగా ముందుగానే 2-3 సార్లు ఉప్పు నీళ్ళలో కడిగి తీసుకోవాలండి. తర్వాత ఒక గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకొని ఇందులో కూడా కొంచెం ఉప్పు వేసుకొని ఈ వంకాయల్ని కట్ చేసుకోవాలి. ఇలా ఉప్పు నీళ్ళలో వంకాయలు కట్ చేసుకొని వేసుకుంటే ఎంతసేపు అయినా నల్లబడకుండా ఉంటాయండి వంకాయలు. అందుకని ఈ విధంగా ఉప్పు నీళ్ళలో కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ వంకాయలు కూడా మరి చిన్నగా కాకుండా ఇలా కొంచెం మీడియం సైజులో కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వంకాయల్లో పైకి కనిపించకుండా పుచ్చులు ఉంటాయండి, అందుకని మంచిగా చెక్ చేసుకుంటూ కట్ చేసుకోండి. 1కి 2 సార్లు కట్ చేసుకున్న తర్వాత లోపల చూసుకుంటూ వంకాయలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ వంకాయల పైన ఉండే తొడిమె కూడా వేసుకుంటే కూరలో చాలా బాగుంటుందండి. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా నచ్చుతుంది, అందుకని నేను ఈ వంకాయ కూరలో తొడిమెలు కూడా వేస్తాను. చాలామందికి తెలియదు ఈ తొడిమెలు వేసుకుంటే బాగుంటాయని, పడేస్తూ ఉంటారు. కానీ ఒకసారి వేసుకొని చూడండి, చాలా బాగుంటాయి. తొడిమెలు ఉడికిన తర్వాత వీటికి ఉప్పు, కారము, పులుపు అన్నీ పట్టి చాలా బాగుంటాయండి. వంకాయ ముక్కలు ఎలా ఉంటాయో ఇంకా వాటికంటే కూడా ఈ తొడిమెలు రుచిగా ఉంటాయి. చూడండి, ఈ విధంగానే వంకాయలన్నీ ఇలా మీడియం సైజులో కట్ చేసుకొని తీసుకోవాలి. లోపల చెక్ చేసుకుంటూ 1కి 2 సార్లు ఇలా వంకాయలన్నీ కట్ చేసుకొని తీసుకోవాలి. చెప్పడం మర్చిపోయానండి, ఏ వంకాయలైనా పర్వాలేదు, ఇలా పొడుగా ఉన్నాయనే కాదు, గుండ్రటి కూడా తీసుకోవచ్చు. ఇలా వంకాయలన్నీ కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఒక మిక్సీ జార్లో 4 వెల్లుల్లిపాయలు, ఒక 3 పచ్చిమిరపకాయలు ఇలా ముక్కలుగా చేసుకొని వేసుకోవాలి. తర్వాత చిన్న అల్లం ముక్కను ఇలా కట్ చేసుకొని వేసుకోండి. ఇలా ముక్కలు చేసుకొని మిక్సీ పట్టుకుంటే త్వరగా పేస్ట్ అవుతుంది. ఇప్పుడు దీన్ని కొంచెం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, రోలు ఉంటే రోట్లో కూడా కచ్చా పచ్చాగా నూరుకోవచ్చు. తర్వాత ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయలు శుభ్రంగా కడిగి పొట్టు తీసుకొని ఇలా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్న తర్వాత అన్నంలో కలుపుకొని తింటూ ఉంటే పంట కింద తగులుతూ చాలా బాగుంటాయి. తర్వాత కూర ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పై ఒక మూకుడు పెట్టుకొని ఒక 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు వేసుకొని వేగనివ్వాలి. ఈ తాలింపు గింజలన్నీ ఇలా మంచిగా వేగిన తర్వాత ఒక అర స్పూను పసుపు వేసుకోవాలి. ఇప్పుడు తర్వాత ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి.
ఈ కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి పేస్టును వేసుకొని ఒక నిమిషం పాటు ఈ పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతుంది కూర అనేది. ఇది వేగుతుంటేనే మీకు కమ్మటి వాసన వస్తుంది, చాలా బాగుంటుందండి ఈ వంకాయ టమోటా కర్రీ. చూడండి, ఇవన్నీ ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఉల్లిపాయల్ని కూడా వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కల్ని మరీ మెత్తగా అయ్యేంత వరకు కాకుండా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగనివ్వాలి. అలా వేగడానికి దీనిపై ఒక మూత పెట్టుకొని వేయించుకోండి, త్వరగా వేగిపోతాయి ఉల్లిపాయ ముక్కలు అనేటివి. చూడండి, ఈ విధంగా మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల వరకు స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఉల్లిపాయ ముక్కలు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగిన తర్వాత మనం నీళ్ళలో వంకాయ ముక్కలు వేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ వంకాయ ముక్కల్ని నీళ్ళ నుండి సపరేట్ చేసుకుంటూ వేసుకోవాలి. నీళ్ళు రాకుండా ఇలా వంకాయ ముక్కలు తీసుకొని వేసుకోవాలి. ఈ వంకాయ ముక్కలు వేసిన తర్వాత ఒకసారి వీటిని కలుపుకొని వీటిపై మూత పెట్టుకొని సగం వరకు వేగనివ్వాలండి. మరి మెత్తగా కాకుండా వంకాయలు అనేటివి సగం వరకు వేగితే సరిపోతుంది. అంటే సగం మెత్తబడేంత వరకు వేగనివ్వాలి. ఈ వంకాయ ముక్కలు మెత్తబడడానికి ఒక 2-3 నిమిషాలు టైం పడుతుందండి. అప్పటి వరకు ఒక పావు కేజీ టమోటాలని ముక్కలుగా చేసుకొని పెట్టుకోవాలి. వంకాయలు ఇలా మెత్తబడితే సరిపోతుందండి. చూడండి, ఇలా సగం వరకు వేగితే సరిపోతుంది. మరీ మెత్తగా అయిపోతే మనం టమోటా వేసిన తర్వాత కర్రీ అనేది గుజ్జు గుజ్జులా అవుతుందండి, ముక్కలు ముక్కలుగా ఉండదు. అందుకని ఈ విధంగా సగం వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో టమోటా ముక్కలు వేసుకొని రుచికి తగినట్టుగా ఉప్పు వేసుకోవాలి. ఈ ఉప్పు వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని టమాటా ముక్కలు మెత్తబడేంత వరకు, అంటే మనం వేసిన ఉప్పు అనేది టమాటా ముక్కలకు వంకాయ ముక్కలకు పట్టడానికి ఒక 2-3 నిమిషాలు టైం పడుతుందండి. అప్పటి వరకు స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. నిదానంగా ఉడికించుకుంటేనే ఈ కూర అనేది రుచిగా ఉంటుందండి. చూడండి, ఈ విధంగా మెత్తబడాలి. టమాటా ముక్కలు మెత్తబడినాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను వేయించిన ధనియాల పొడి, పావు స్పూను వేయించిన జీలకర్ర పొడి, 2 స్పూన్ల కారం వేసుకోండి. అంటే మీరు తినే కారాన్ని బట్టి మీరు కారం వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 2-3 నిమిషాలు కూర దగ్గరికి వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఈ కూరను చపాతీలోకి, పూరీలోకి ప్రిపేర్ చేసుకున్నట్టయితే ఒక గ్లాస్ వాటర్ వేసుకోండి. కొంచెం కర్రీ అనేది పల్చగా వస్తుంది, అప్పుడు బాగుంటుంది నంచుకోవడానికి. నేను ఇక్కడ రైస్లోకి తయారు చేస్తున్నాను కాబట్టి వాటర్ ఏమీ వేయడం లేదండి.
చూడండి, వంకాయ టమాటా కూర తయారైపోయింది. ఇప్పుడు ఇందులో ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసుకోండి. వేసుకొని ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని వెంటనే మనం ఈ ప్రిపేర్ చేసుకున్న మూకుల్లో నుండి కర్రీ వేరే గిన్నెలోకి తీసుకోవాలి. మనం ఐరన్ కడాయిలో అంటే ఐరన్ మూకుల్లో తయారు చేసినప్పుడు కర్రీస్ అలాగే ఉంచితే చిలుము వాసన వస్తాయండి. అందుకని వెంటనే వీటిలో నుండి తీసేసి వేరే గిన్నెలో పెట్టుకోవాలి. చూడండి, టేస్టీ టేస్టీగా వంకాయ టమాటా కూర తయారైపోయింది. చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు కదా, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ కూర అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తిని చూడండి, ఆహా ఏమి రుచి అనాల్సిందే, అంత రుచిగా ఉంటుందండి. అసలు అన్నం మొత్తం ఈ ఒక్క కూరతోనే తినేస్తారు, అంత బాగుంటుంది. మరి మీకు ఎలా అనిపించిందో ఈ వంకాయ టమాటా కూర మా కామెంట్స్లో పెట్టండి. నచ్చితే లైక్ చేసి మా Vakratunda kitchen YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేశారంటే మేము పెట్టే ప్రతి వీడియో మీకు ముందుగానే నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.